ఏ ఫలితం వచ్చినా పర్లేదు, కానీ నా కర్మ నేను చేస్తూనే ఉంటా,
అవును.
అంటే నా పని నేను చేస్తూనే ఉంటా, ఏది వచ్చినా పర్లేదు అని అనుకుంటే అదే నిన్ను ఏదో ఒక రోజు నీ కర్మ యొక్క స్థితి నిన్ను ఆటోమేటిక్ గా ఏది కావాలో తీసుకొచ్చి పెడుతుంది అది.
అవును. అవును.
నువ్వు అనుకున్నా అనుకోకపోయినా.
అవును.
అంతే.
అవును.
కానీ ఎక్స్పెక్టేషన్ ఉంటే, అంటే ఏ కర్మలో దాని యొక్క ఫలితం ఎక్స్పెక్టేషన్ ఉంటే, అంటే నువ్వు చేస్తున్న కర్మలో దానికి అంచనాలు ఆసక్తి ఆశించడం ఎక్కువగా ఉంటే అప్పుడు ఆటోమేటిక్ గా అది మనల్ని ఆ స్థాయికి మనం చేరుకుంటామో చేరుకోమో, చేరుకుంటే అహంకారం పెరుగుతుంది. మనం ఎక్స్పెక్టేషన్ చేసి ఆ కర్మని చేసామనుకో, నేను జాబ్ కొట్టాలి ఎలాగైనా అనే ఆ దానితో ఆ మనస్తత్వం బలంతో సంకల్పంతో అట్లా అనుకొని నువ్వు సీరియస్ గా సిన్సియర్ గా తీసుకొని సీరియస్ గా తీసుకొని దానికోసం పోరాడి చేసావనుకో, అది నువ్వు ఒకవేళ జాబ్ వచ్చేసింది అనుకో, ఈ అనుకోకుండా అహంకారం కూడా మారవచ్చు, ఈగోగా కూడా మారవచ్చు.
అవును. అవును. అవును.
ఎందుకంటే నేను అనుకున్నట్టు సాధించాను, ఇప్పుడు నన్ను ఎవరు కదిలించారు.
అవును.
దాంతో పాటుగా ఏమైపోతుంది, ఇప్పుడు చుట్టుపక్కల నీకు ఉద్యోగం రాగానే నీకు ఉద్యోగం వచ్చిందని నిన్ను అప్రిషియేషన్ ఇస్తారు కదా, నీకు పే గుర్తింపుని ఇస్తారు కదా, నీకు ఒక పేరుని ఇస్తారు కదా.
అవును. అవును. అవును.
అప్పుడు ఇంకా నీలో ఆల్రెడీ నీలో ఉన్న ఈగో లోపల దాగి ఉన్న ఈగో ఇంకా బయటకు వచ్చి స్ట్రాంగ్ అయిపోతుంది.
అవును.
అప్పుడు అది నిన్ను ఏ స్థాయికైనా తీసుకెళ్ళవచ్చు.
అవును.
అంటే నిన్ను నీ జీవితాన్ని నాశనం చేసేదాకా తీసుకెళ్ళవచ్చు, నిన్ను నీ జీవితాన్ని నీ మానసిక స్థితిని ఆ గందరగోళాన్ని ప్రశా ప్రశాంతత లేకుండా ఒత్తిడికి గురి చేసేలాగా తీసుకెళ్ళవచ్చు.
అవును.
ఉద్యోగం మాత్రమే ఇప్పుడు ఇప్పుడు నీకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం మాత్రమే వచ్చింది, నీలో మానసిక మార్పులు ఏవి రాలేదు, రావు కదా.
అవును. శారీరక మానసిక
రావు నీలో.
అవును.
నీకు నీకు జ్ఞానం పరంగా, నీకున్న సమాచార జ్ఞానం పరంగా నువ్వు ఉద్యోగం సంపాదించినావు.
అవును.
నువ్వు మానసికంగా మార్పు రాదేమో, రాదు.
అవును.
నువ్వు జ్ఞానం పరంగా డబ్బు సంపా జ్ఞానం పరంగా ఉద్యోగం వచ్చింది, డబ్బు సంపాదించుకుంటావు.
అవును.
కానీ నీ బుద్ధిని నీ నీ బుద్ధిని సంపాదించుకోలేవు కదా.
అవును.
బుద్ధిని సంపాదించుకోలేమో, జరగదేమో అది.
అవును.
ఇప్పుడు ఒక ఉద్యోగం, ఒక టీచర్ ఉద్యోగమే వచ్చింది,
అవును.
కానీ గుణాల పరంగా బుద్ధి పరంగా ఏమైనా మార్పు రాకపోవచ్చు. జాబ్ వచ్చింది, డబ్బు వచ్చింది, డబ్బు వస్తుంది, జాబ్ వచ్చింది, జాబ్ వచ్చింది, డబ్బు వస్తుంది.
అవును. అవును.
కానీ పనులో ఉన్న గుణాల పరంగా బుద్ధి పరంగా ఏమైనా మార్పు రాకపోవచ్చు.
అవును.
ఆ బుద్ధి గుణాల పరంగా నువ్వు వేరే అలవాట్లకు బానిస అవ్వచ్చు,
అవును.
వేరే చెడు అలవాట్లకు బానిస అవ్వచ్చు.
అవును.
ఇప్పుడు నువ్వు చెడు అలవాట్లకు బానిస అయ్యి నీకేమో జాబ్ ఉంది, నీ అలవాట్లేమో ఇలా ఉన్నాయి.
అవును. అవును.
అప్పుడు నువ్వు మానసికంగా శారీరకంగా నష్టపోతున్నట్టే కదా.
అవును. అవును.
అదే
ఆ
కాబట్టి ఎంతసేపటికి ప్రపంచం నుంచి ఏది వచ్చినా దాన్ని సీరియస్ గా తీసుకోకు.
ఆ
ప్రపంచం నుంచి ఉద్యోగం రాని,
ఆ
ప్రపంచం నుంచి ఉద్యోగం రాని, ప్రపంచం నుంచి పేరు రాని, ప్రపంచం నుంచి కీర్తి రాని, ప్రపంచం నుంచి అధికారం రాని, హోదా రాని, ఏది రాని దాన్ని సీరియస్ గా తీసుకో.
ఆ ఆ ఆ అవును. అవును.
అది ఒక అవసరం లాగా వాడుకో.
అవును.
నువ్వు వేసుకునే అండర్వేర్ ఉంది, దాన్ని వాడుకుంటావా?
అవును.
నేను అండర్వేర్ వేసుకుంటా అని పది మంది గొప్పగా చెప్పుకుంటావా?
వేసుకుంటా.
వాడుకుంటావు అంతే, దాన్ని అవసరంగా వాడుకుంటావు.
అవును. అవును.
అని నేనే అండర్వేర్ వేసుకున్నా అని చెప్పుకుంటావా?
ఆహా.
చెప్పుకోలేవు.
అవును.
ఆ అండర్వేర్ స్థాయిలోనే ఆ అండర్వేర్ నువ్వు ఎంత సింపుల్ గా చూస్తున్నావో
అవును.
అలాగే ప్రతి దాన్ని, ప్రపంచం నుంచి వచ్చే ప్రతి దాన్ని అలాగే చూడాలి,
అవును.
అలాగే చూడాలి. ఏ వేసుకుంటున్నా బాయ్ అలాగే చూడాలి.
అవును.
అలా ఉండగలిగే స్థితి అనే ఆధ్యాత్మిక స్థితి.
అవును.
అలా కాకుండా వేరే విధంగా ఉంటే దాన్ని మనం ఇందాక చెప్పుకున్నట్టు మానసిక మన మోటివేషన్ స్పీ స్పీకర్ లాగా ఓ రెండు గంటలు చెప్పి వెళ్ళిపోయే వాళ్ళ వాళ్ళ యొక్క
అవును. ఆ
ప్రపంచం ప్రపంచం నుంచి వీడకపోతే ప్రపంచాన్ని అవసరంగా వాడు దాన్ని సీరియస్ గా తీసుకోకుండా వాడుకోవడమే, దాన్ని సీరియస్ గా తీసుకుని వాడుకోవడమే ఇది.
ఆ
అన్నం మనం తింటాము,
అవును.
మనం ఎలా తింటాము? ప్లేట్ లో పెట్టుకుని తింటాం.
అవును.
ఇప్పుడు అన్నం ప్రకృతి, ప్లేటు ప్రపంచం.
అవును.
ప్లేటు మనకు అవసరము,
అవును.
ప్లేటు మనకు కేవలం అవసరం మాత్రమే. ఇప్పుడు ప్లేట్ లేదు, చేతులు ఉన్నాయి కదా, చేతుల్లో కూడా పెట్టుకొని తినొచ్చు.
అవును. అవును.
ఎందుకు మనం నామస్గా ఫీల్ అవ్వద్దు.
అవును.
అక్కడ మనం ఇరుక్కుని ఉంటాం. ప్లేట్ ఉంటేనే తింటాని అంటే అయిపోయాయి.
ప్లేటు అవసరం మాత్రమే. ఇది జీవితం మనకు మనకు ఉద్ధరించేది కాదు ఇది.
అవును.
ఈ ప్లేట్ తోని మన ఆనందాన్ని, మన ప్రశాంతతని, మన ఆయుతనాన్ని, మన జీవితాన్ని ముడిపెట్టొద్దు. ఈ ప్లేటు ఉన్నా లేకపోయినా మనము అన్నం తినగలం, చేతితో చేతిలో పెట్టుకునైనా తినగలం, మన ఆకలి తీరుతుంది.
అవును.
లేదు పే ప్లేట్ ఉంటేనే నేను తింటా అని అనుకుంటే, ప్లేట్ ఉంటేనే నాకు గౌరవం వస్తుంది, ప్లేట్ ఉంటేనే నాకు అని అనుకుంటే ఇంకా అయిపోయాయి అక్కడ,
అవును.
అక్కడే అయిపోయాయి.
అవును.
ఇంకా
మొత్తానికి మానసిక స్థితి ఇక మా ఇది అంటే ఇప్పుడు ఏం చెప్తున్నంటే, ఇప్పుడు వెనకట చదువు రానప్పుడు, మనుషులకు చదువు రానప్పుడు, కొంచెం జ్ఞానం తక్కువ ఉన్నప్పుడు ఆ ఏ కంపారిజన్ లేకుండా, ఏ అరాచకాలు ఏ అన్యాయం లేకుండా హ్యాపీగా జీవించారు. ఇప్పుడు జ్ఞానం పెరిగే కొద్దీ, తెలివి మీరే కొద్దీ జనాలు ఇది దీన్ని జ్ఞానం పెరిగింది కానీ మానసిక జ్ఞానం అనేది ఇంకా ఇదే చెందడం వల్ల ఈ అరాచకాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రశాంతంగా లేడు మనిషి.
అయితే నువ్వు ఇందాక చెప్పిన దాంట్లో అదే సంపూర్ణమైన సత్యం అయితే కాదు. అంటే ఆ స్థాయిలో, ఆ జనరేషన్ లో, ఆ టైంలో ఉన్న వాళ్ళ తెలివి ఆ దాని ప్రకారంగా వాళ్ళు కూడా ప్రతి దాన్ని కంపారిజన్ చేసుకున్నారు. ఎందుకంటే మనిషి కాబట్టి మనసు ఖచ్చితంగా ఉంటది.
అవును.
మనిషి లేకపోతే మనసు లేదు.
అవును.
మనసు ఖచ్చితంగా ఉంది అంటే మనిషి ఉన్నాడని అర్థం. మనిషి ఉన్నాడంటే ఖచ్చితంగా మనిషి ఉందని అర్థం.
అవును.
అయితే ఏ జనరేషన్ లో అయినా, ఏ కాలంలో అయినా ఇది పోల్చుకోవడం ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి, లేవని కాదు. కానీ ఆ కాలానికి తగినట్టు, ఆ పరిస్థితులకు తగినట్టు వాళ్ళు దేనితో పోల్చుకోవాలో దాన్ని దాంతో పోల్చుకున్నారు, అలా జీవించారు. సపోజ్ పాత కాలంలో ఆ రాజుల వ్యవస్థ ఉండేది. నేను ఒక రాజ్యానికి రాజు అవ్వాలి అనేది అతనికి కోరిక కలిగింది. ఎలా కలిగింది? ఒక రాజుని చూసి.
అవును.
అంటే ఆ కాలంలో దేంతోని ఆయన చుట్టూ ఎలాంటి పరిసరాలు, ఎలాంటి ప్రదేశాలు ఉన్నాయో, ఏమేమి వాటితోనే పోల్చుకున్నాడు.
అవును.
ఇప్పుడు మనం దేంతో పోల్చుకుంటాము? ఇప్పుడు దీ ఈ ఈ వాతావరణానికి సంబంధించింది, ఈ కాలానికి సంబంధించిన విషయాలు ఏముంటాయో వాటినే పోల్చుకుంటాము వాటినే పోల్చుకుంటాము. మన పరిస్థితులు, మన పరిసరాలకు అనుకూలంగా మనకి ఏం తెలుసో, మనకి ఎంతవరకు తెలుసో వాటితోనే పోల్చుకుంటాం. మనకి ఎంత జ్ఞానం తెలుసో అందులో నుంచి వెతుక్కొనే మనం వాటితోనే పోల్చుకుంటాం.
అవును.
ఇప్పుడు సపోజ్ గా ఆ సముద్రం లోపల అవి ఏమంటారు, గాజీ గాజియా సముద్రం లోపల సముద్ర అవి ఓడలు ఉంటాయి కదా సముద్రం లోపల,
అది
ఏదో అంటారు వాటిని, గాజియో ఏదో అంటారు. గాజీ సినిమా ఉంది కదా,
అదే అదే మిస్ అయ్యలా,
మిస్సైల్ కాదు అది, మిస్సైల్ వేరు, ఏదో అంటారు దాన్ని. అయితే అది మన అనుభవంలో లేదు, మన సమాచారంలో లేదు, అది లేదు కదా, దాని గురించి మనం తెలుసుకోలేదు, అది మన అనుభవంలో లేదు.
అవును. అవును.
ఇప్పుడు నేను అలాంటి ఉద్యోగం కావాలని నువ్వు అనుకుంటావా?
అనుకోను.
అనుకోని, ఎందుకంటే అలాంటి సమాచారం నీ మైండ్ లో లేదు, అలాంటి అనుభవం నీకు లేదు.
అవును.
అలాగే మన పరిధిలో ఇలాంటి మనకు తెలిసిన సమాచారం ఎంత ఉందో, మనకు ఎంత అనుభవం ఉందో ఆ పరిధిలోనే మనము విశ్లేషించుకొని, కంపారిజన్ చేసుకొని, జడ్జిమెంట్ చేసుకొని, ఒపీనియన్ అనుకొని అలాంటి జీవితాన్ని పొందాలని అనుకుంటాం మనం.
అవును.
అలాగే పాతకాలంలో కూడా ఆయన పరిస్థితిని, ఆయన పరిసరాల్లో ఏమున్నాయో వాటిని పోల్చుకొని వా పోల్చుకొని కంపారిజన్ జడ్జిమెంట్ చేసుకొని నేను అలా అవ్వాలని అనుకున్నాడు ఆయన, అనుకున్నాడు. ఆ కాలంలో ఒక రాజుని చూసిండు, రాజు గొప్పగా బతుకుతుంటే రావణుని ఎంతమంది ఎంతమంది అయినా భార్యలు చేసుకోవచ్చు, రాజ్యాన్ని పరిపాలించవచ్చు, అందరినీ ఇది చేయొచ్చు, ఎలాగైనా నడిపియవచ్చు, మంత్రులు ఉంటారు, అది ఉంటారు అనుకునగానే ఆ కాలంలో ఆయన ఏం చేసిండు, నేను రాజునవ్వాలని అనుకున్నాడు.
అవును.
అంటే కాలం కాలం బట్టి అంటే కంపల్సరీ ఉంటది, ప్రతి అందరిలో ఉంటదని ఉండదు, ఉంటది, ఉండే వాళ్ళలో ప్రతి ఒక్కరు కంపారిజనే ఉంటది. అయితే ప్రపంచం నుంచి నువ్వు ఏ విధంగా ఏ విధంగా నువ్వు సీరియస్ గా తీసుకొని చెయ్యొద్దు, ఏది పోల్చుకోవద్దు, నీలో ఉన్న స్కిల్ ని ప్రపంచంలో తీసుకెళ్ళు అని ప్రపంచంలో ఉన్న దాన్ని నువ్వు అన్వయించుకొని నేను అలా అవ్వాలి అని మాత్రం అస్సలు అనుకోవద్దు. నీలో ఉన్న సహజంగా ఏ స్కిల్ ఉందో, దా ఆ కళ ఏది ఉందో, ఆ టాలెంట్ ఉందో దాన్ని స్కిల్ రూపంలో డెవలప్ చేసుకొని దాన్ని ప్రపంచంలోకి తీసుకెళ్ళు. అలా అది ఒక కొత్తదనం అవుతుంది, అదొక క్రియేటివ్ అవుతుంది, అదొక గొప్పది అవుతుంది. దాని ప్రపంచం ఒకవేళ దాని ప్రపంచం అంత ప్యాషనేట్ గా చేసిన వ్యక్తి అది ప్రపంచం గుర్తించినా గుర్తించకపోయినా పట్టించుకోడు ఆ వ్యక్తి. ఒక వ్యక్తి ఆ మధ్యన నీకు ఒకసారి చెప్పిన రాళ్ళు రాళ్ళు పేర్చే వ్యక్తి గురించి నువ్వు విన్నావా అని, రాళ్ళు మీద రాళ్ళు పేర్చే పేరుస్తుంటాడు. ఒక మంచి ఎడ్యుకేషన్, ఒక జాబ్ చేస్తున్న, ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వ్యక్తి
అవును.
నాకు రాళ్ళు పేర్చే ఆ సహజ కళ ఉంది ఆయనకు.
ఆ,
ఆయన ఏం చేసిండు, అది ఊ అంటే సెలవులు పెట్టేసి లేకపోతే లీవులు తీసుకొని ఏదో ఒకటి చేసుకొని వెళ్ళేసి ఆయన అడవుల ప్రకృతిలోకి వెళ్ళిపోయి రాళ్ళ మీద రాళ్ళు పేర్చుట ఎలా పేరుస్తాడో ఒకసారి నువ్వు యూట్యూబ్ లో సెర్చ్ చేయి.
ఆ,
అసలు ప్రకృతికి విరుద్ధంగా పెట్టినట్టు అలా ఎలా సాధ్య సాధ్యమవుతుంది, అలా ఎలా రాళ్ళు ఆగుతున్నాయి ఆ ఏ సపోర్ట్ లేకుండా అన్నట్టు పేరుస్తుంటాడు ఆయన.
ఆ,
అయితే అది తన లోపల ఉన్న సహజమైన కళ. అది
ఆ,
అది తను ఎవరో గుర్తించాలి, ఎవరో గుర్తింపు ఇవ్వాలి, ఆ ఏదో గిన్నిస్ రికార్డు కొట్టాలనే కోణంలో అత అతను మొదలు పెట్టలేదు. అది అది తనలో ఉన్న సహజత్వం, అది సహజమైన కళ, అది తనలో ఉన్న సహజమైన ఆసక్తి.
అవును.
అది అది ఎలా అయిందంటే స్కిల్ టు స్కిల్ డెవలప్ అవ్వుకుంటూ దాన్ని బాగా డెవలప్ చేసుకుని ఇప్పుడు ప్రపంచ రికార్డు గిన్నిస్ బుక్ లో ఎక్కిండు.
అవును.
ఇప్పుడు ప్రపంచం గుర్తించింది. ప్రపంచం గుర్తించకపోతే తన ఆసక్తి ఎలా ఉందో ఇప్పటికే అలా ఉంది.
అవును.
ఇప్పుడు తను అలాగే చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరైనా వెళ్ళి ఏదైనా అడిగితే ఇప్పుడు నీకు ఇలా గుర్తింపు వచ్చిందా అని అంటే ఆయన ఏం పట్టించుకోడు. ఎందుకంటే ఏదో పొందాలని ఆయన ప్రయత్నం చేయలేదు, ఏదో ఆ నాకు ఏదో ఫలితం రావాలి, నేను ఏదో పొందాలని ఆయన ప్రయత్నం, అలాంటి ప్రయత్నం చేయలేదు ఆయన.
ఆ,
అతని ఆసక్తిని చాలా సిన్సియర్ గా చేసుకుంటూ వెళ్ళిపోయిండు.
ఆ,
ఆసక్తిని చాలా సిన్సియర్ గా చేసుకుంటూ వెళ్ళిపోయిండు అంతే.
అవును.
ఇక్కడ ప్రపంచం ఆటోమేటిక్ గా తన దగ్గరికి వచ్చింది, తన ప్రపంచం దగ్గరికి వెళ్ళలేదు. నేను ప్రపంచంలో నేను వెళ్ళి గుర్తింపు పొందాలని ఆ పనిని చేయలేదు ఆయన, పనిని పనిని మొదలు పెట్టలేదు ఆయన, ఆ కర్మని మొదలు పెట్టలేదు.
ఆ, అవును.
ఆసక్తితోటి మొదలు పెట్టిండు. చివరికి ప్రపంచమే తన దగ్గరకు వచ్చి ఒక గిన్నీస్ రికార్డ్ బుక్ స్థాయికి తీసుకెళ్ళింది.
ఆ,
ఆ Guinness record book Guinness record book కొట్టిన వాళ్ళకి మంత్లీనో ఇయర్లీనో మనకు మనీ ఇస్తుంటారు, వాళ్ళకు
ఆ,
ఇస్తుంటారు వాళ్ళ ఖర్చులకు.
అవును.
ఇంక ఎంతో అది నడుస్తుంది. ఇంకా దానికోసమే లేదు ఆయన ఆయన ఇప్పుడు ఇది ఎలా అంటే నేను చచ్చేంత వరకు చేస్తుంటా అని చెప్తున్నాడు ఆయన.
అవును.
చచ్చేంత వరకు అదొక కళాఖండం, అది ఒక క్రియేటివ్ కొత్త ఇది అది.
అవును.
అలాగే ఇప్పుడు కొత్త కొత్తగా చేస్తున్న వాళ్ళు వాళ్ళు ప్యాషనేట్ గా చేస్తున్నారు అంటే దాని.